ఈరోజు మనమందరం కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండాలా లేదా అని చెప్పేసి సిగ్గుపడుతున్నాము. గతంలో కూడా
మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
ప్లీజ్
కూర్చోండి, వచ్చిన తర్వాత లేదు.
దయచేసి వచ్చిన తర్వాత లేయండి. ఇప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆశాకిరణం లాంటి మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీదకి రాబోతున్నారు.
నవయుగ సమయము తెలియని
గట్టిగా చప్పట్లు కొట్టి ఒక్కసారి వాళ్ళని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు, పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి నానపల్లి లక్ష్మీ ముత్యాలరావు గారు వెళ్ళి వారికి స్వాగతం పలుకుతారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి ప్లీజ్ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి, నిలబడి స్వాగతం పలకాలి. దయచేసి ప్లీజ్
జరుగుతుంది మాకు మేలు మేలు.
దయచేసి ఒకసారి గట్టిగా మనందరం కూడా చెప్పి స్వాగతం పలకాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు మన యొక్క సర్పంచుల సమస్యల పైన ఢిల్లీ వెళ్ళి వేల కోట్ల రూపాయలు మనకు తీసుకొచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మన గ్రామీణ ప్రజలు తల్లి కన్నీరు పెడితే ఏ విధంగా ఉంటుందో, మన గ్రామాలు కన్నీరు పెడితే, గ్రామ తల్లి కన్నీరు పెడితే ఆ విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఒక్కసారి గట్టిగా మన సర్పంచులందరూ కూడా మన సర్పంచుల సమస్యల కోసం, మన సర్పంచుల పరిష్కారం కోసం మన వేదిక దగ్గరికి వచ్చినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
కావున దయచేసి ఒక్కసారి గట్టిగా అన్ని పార్టీల నాయకులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
దయచేసి మన వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఎవరు కూడా అందరూ కూడా లేచి నిలబడి కేవలం స్వాగతం పలకాలి.
యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా.
ఇప్పుడు ఒక్కసారి అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి మన సర్పంచుల సంఘం సోదరులు మన ఆశా కిరీటమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతున్నారు. అన్ని రాజకీయ పార్టీలు స్వాగతం పలకడం అనేది భారతదేశ చరిత్రలోనే ఇది ఒక ప్రప్రథమైనటువంటి సంఘటన. కాబట్టి దయచేసి ఇప్పుడు మీరందరూ కూడా దయచేసి ప్లీజ్, మన వాళ్ళు ఎవరు కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి. దయచేసి ప్లీజ్ ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి, ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి. దయచేసి సహకరించాలి ప్లీజ్. అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి అన్ని పార్టీల వాళ్ళు స్వాగతం పలకడం అనేది ఇది భారతదేశ చరిత్రలోనే ఒక కీలక మలుపైనటువంటి ఈ సందర్భంలో ఇది ఒక పెద్ద శుభ సూచకం. రాబోయే రోజుల్లో ఈ యొక్క శుభ సూచకంగా రేపు రాజా రోజుల్లో బాబు గారికి మనం ఇవ్వబోయేటువంటి కానుక ఈ రోజే ప్రారంభం కావాలి. దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్. మన రాష్ట్ర కమిటీ సభ్యులందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి ప్లీజ్, ప్లీజ్ దయచేసి ప్లీజ్. రమేష్ గారు కూర్చోవాలి ప్లీజ్. రమేష్ గారు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి. ఏమన్నా రౌతు శ్రీనివాస్ గారు, అప్పలనాయుడు గారు, భానోజీ నాయుడు గారు కూర్చోవాలి ప్లీజ్. కిరణ్ యాదవ్, ఏమండి సుబ్బారావు గారు కూర్చోవాలి. ఏమ్మా విజేత గారు సపరేట్గా చెప్పాలనా? ఏమ్మా ప్రతాప్ నాయుడు గారు ప్లీజ్. అన్న సుబ్బయ్యన్న ప్లీజ్. సుబ్రహ్మణ్యం ప్లీజ్ దయచేసి కూర్చోవాలి. అన్న అకిప వెంకటస్వామి గారు ప్లీజ్, ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోవాలన్నా ప్లీజ్. సుబ్బయ్యన్న ప్లీజ్ కూర్చోవాలి. ఏనా ప్లీజ్ కౌన్సిలర్ గారు, రవి అన్న, గోపాల్ రెడ్డి కూర్చోవాలి. సభా మర్యాద పాటించాలి, దయచేసి కూర్చోవాలి. ఇప్పుడు కాదండి ప్లీజ్. అన్న ప్రకాష్ అన్న ఇప్పుడు కాదు ప్లీజ్, ప్లీజ్ కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి. ఏమన్నా ప్లీజ్,
సుబ్బరావు గారు మీరు కూడా
please.
Please.
Subrahmanyam, this is not correct
Subrahmanyam, ఇది 1000 ఒక్కసారి నువ్వు చంద్రబాబు నాయుడు గారు శాలువా కప్పటం ప్లీజ్. అందరూ ఆపేసి ఆపేసండి సార్.
ప్లీజ్,
మన ఇప్పుడు
దయచేసి ప్లీజ్
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మహాత్మా గాంధీ గారికి, అంబేద్కర్ గారికి, ఎన్టీఆర్ గారికి పూలమాలలు వేస్తారు.
కూర్చోవాలి. అందరు ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్. దయచేసి. ఏమ్మా this is not correct.
దయచేసి సభా మర్యాదలు పాటించాలి. సుబ్రహ్మయ్య గారు మీ స్థానాల్లో మీరు కూర్చోవాలి. సుబ్బరామయ్య గారు ప్లీజ్, ముత్యాలరావు గారు కూర్చోవాలి. సుబ్బయ్య గారు ప్లీజ్, ప్లీజ్ అన్న ప్లీజ్. శాలువాలు కప్పేటోళ్ళు తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత ప్లీజ్ అన్న ప్లీజ్ కూర్చోవాలి. ఏమండి కూర్చోవాలి, కూర్చోవాలి సార్, ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి. సుబ్బారావు గారు, కర్రోతు సత్యమన్న, రవన్న ప్లీజ్, శ్రీరామూర్తి గారు, రవన్న ప్లీజ్, కల్లూరు శ్రీనివాస్ గారు కూర్చోవాలి. శాంతకుమార్ గారు, గేదెల రాజారావు గారు కూర్చోవాలి ప్లీజ్, దయచేసి కూర్చోవాలి
అందరు కూర్చోవాలండి.
అమ్మా ప్లీజ్. ఇప్పుడు కాదమ్మా, తర్వాత. సుబాయన ప్లీజ్, ప్లీజ్ సుబాయన, no don't allow anybody, don't allow sir anyone, don't allow anyone please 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 సుబాయన please. Dais పైన ఉన్న వాళ్ళు కూర్చోవాలి.
కృష్ణమూర్తి గారు, మన State committee వాళ్ళు discipline maintain చేయాలి.
కృష్ణమూర్తి అన్న, no this is not. Oh hello, what is this?
బయట వాళ్ళు వచ్చారంటే అర్థం ఉంది.
ఆ పక్క ఎట్లా ఎక్కిస్తున్నారండి?
ప్లీజ్
అటుపక్క
ప్లీజ్ వాళ్ళ కంట్రోల్ చేయండి. ఆ పక్కంటే వాలంటీర్స్
అటుపక్క ప్లీజ్ స్టాప్ చేయండి, అటుపక్క ఆపేసేయండి.
ఓపా కిరణ్ రాని ఓపా
ఏ సెల్ఫీ ఆడ తీస్తున్నారు, నేను పంపిస్తా. తీసారులే, నేను పంపిస్తా, తీశాడు.
పదమ్మా, తీశారమ్మా ఫోటో చాలా తీశారు
ఏవో ఫోటో అంటే అది ఆయన ఆయనకు ఫోటో ఆగుతలేడు ఆయన, ఇది తీయండి
అన్నా. నాయుడు టైం వేస్ట్ చేయదు ప్లీజ్ ప్లీజ్
అన్న ప్లీజ్, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్, ప్లీజ్ అన్న ప్లీజ్, నో ప్లీజ్.
అందరు కూర్చోండి అన్న. స్టేట్ కమిటీ వాళ్ళు
ఇది పద్ధతి కాదన్న, ఇది ఏంటిది?
ఏమండి, స్టేట్ committee వాళ్ళు ఏం చేస్తున్నారండి అట్లా వచ్చేస్తుంటే?
What is it meeting or not? సమయం లేదని చెప్పారు వాళ్ళు పెద్దలు.
లీడర్స్ ఏం చేస్తున్నారు ఆ పక్కంటే? రమేష్, సుబ్రహ్మణ్య, తిమోతి
ఏంటండి ఏంటండి? ప్లీజ్,
ఏం చేస్తున్నారమ్మా? రామకృష్ణ మీటింగ్ మొదలెట్టాలమ్మా, ప్లీజ్. మీటింగ్ ఫెయిల్ అయిపోద్ది.
కార్యక్రమం అనంతరం అందరు కలవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు, ప్లీజ్.
మీటింగ్ అయిన తర్వాత జిల్లాల వారీగా సార్కి మీరు చేయాల్సిన సన్మానం చేద్దరు, కానీ మీరు ఎవరు మాట్లాడవద్దు.
గానా ఇప్పుడు
ఇప్పుడు మీటింగ్కి ముందుగా గత 3 సంవత్సరాలుగా
ప్లీజ్
3 సంవత్సరాలుగా ఆత్మహత్యలు చేసుకున్న చనిపోయినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, చైర్మన్లు, మేయర్లకి సంతాపం ప్రకటిస్తూ ఒక్క నిమిషం అందరు లేచి నుంచుని మౌనం వహించవలసిందిగా కోరుతున్నాం. Thank you all. ఆపేయండి అమ్మా. తిమోతి కంట్రోల్ తీసారు కానివ్వండి. ప్రతాప్ రెడ్డి గారు ఓకే.
ఈనాటి.